డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ.
అవును. అవును.
అట్లాంటిది డబ్బున్నటువంటి వాళ్ళు కాదు, పేదవాళ్ళకి కూడా అది అన్నటువంటి ఒక విజన్ని ఆ రోజున రోసయ్య నాకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనతో బాగా రిపోర్టింగ్ చేశాను కాబట్టి ఆయన నాకు ఇంటర్వ్యూ ఇచ్చిన దాంట్లో కూడా చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
రో నేను చెప్పేవాడిని, ఆయనేమో బోళా మనిషి, అనౌన్స్ చేసేస్తాడు ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఏందది, ఎన్ని కాలేజీలకి ఎన్ని వేల మందికి ఎన్ని లక్షల మందికి ఫీజు కట్టాలంటే చెయ్యాలన్నా అన్నాడు.
హ్మ్. అవును. అంతే. హ్మ్.
నేను నా సాగు తెచ్చి మొత్తం తేవాల్సి వచ్చింది.
హ్మ్.
అదే ఒక సమస్య అనుకుంటే ఈలోపు మెడికల్ అని పెట్టుకొచ్చేసాడు.
హ్మ్.
ప్రతి హాస్పిటల్కి ప్రతి హాస్పిటల్లో ఫీజులు కట్టాలంటే అసలు గవర్నమెంట్కి ఎట్లా సాధ్యం అవుద్దంటే చెయ్యాలన్నా అన్నాడు, చేశాము అని చెప్పి.
హ్మ్.
మరి ఇవాళ అయ్యే కంటిన్యూ అవుతూ ఉండబట్టి పేదవాడు బతుకుతున్నాడు, లేకపోతే ఇదివరకటి రోజుల్లో ఎక్కడండి.
హ్మ్.
ఇప్పుడు నాకు సెవెంత్ క్లాస్ అప్పుడు సైకిల్ మీద నుంచి కింద పడి చెయ్యి ఇరిగింది, టెన్త్ క్లాస్ అప్పుడు ఇరిగింది.
హ్మ్.
ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అంటే మా నాన్న మూడు మూడు సంవత్సరాలు ఆ డబ్బులు బకాయి కట్టాల్సి వచ్చింది.
హ్మ్.
ఎంత ఆ రోజుల్లో పదిహేను వందలు రెండు వేల రూపాయలు, నెలకి యాభై రూపాయలు చొప్పున జీతంలో కోత, మూడేళ్లు కట్టాల్సి వచ్చింది.
అదే. హ్మ్. అదే.
ఇవాళ ఈ హాస్పిటళ్ళు ఈ సిస్టమ్ వల్ల, ఆరోగ్యశ్రీ వల్ల డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు కదా.
హ్మ్.
ఈ అలాగే ఈ కొత్త అప్డేటెడ్ సిస్టమ్ అన్నటువంటి jagan తీసుకొచ్చాడు కదా, అది చంద్రబాబు నాయుడు చేత చేయించగలుగుతారా ఈయన?
హ్మ్. అదే కదా! హ్మ్.
అంటే ఆల్రెడీ ఉన్న ముద్ద కాదు, చంద్రబాబు వస్తే అద్భుతం అని నమ్ముతున్నారు కదా, అది ఆయన నమ్మకం ఏంటన్నటువంటిది ఇప్పుడు ఏమన్నా బాబుతో కూడా ఇది కంటిన్యూ చేపిస్తారేమో తెలియదు.
హ్మ్. కానీ ఒకటి ఈ ఈ కూటమిలో మీరన్నట్టు పార్టీల భిన్న కోణాల్లో ఉన్నాయి. భిన్న ధృవాలుగా ఉన్నారు విజన్‌లు. ఆహ్, మోడీ గారి విజన్‌ని ఎవరు ఫా ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అవుతున్నారు, ఆయన చేస్తున్నారంటే ఆయన ఈ కూటమిలో లేరు కాబట్టి ఆయన గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అటువంటప్పుడు ఆయన ఆలోచనలకు అనుగుణంగా అంతకు మించి ధీటుగా మనం పనిచేయాలి, మనం చేసుకుంటూ ముందుకెళ్తాం, ఎన్‌డీఏ అలయన్స్ గెలిపిస్తాం అనే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కూటమిలో ఉండగా ఎలా సక్సెస్ అవుద్ది?
అంటే ఇప్పుడు ఆయన ఎట్లా